ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to Sunandanam natural farms. Hi, hello అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ మనం నిల్చున్నాం కదా, నా వెనకలు కనిపిస్తున్నాయి ఇవన్నీ ట్యూబ్స్, ట్యూబ్స్ స్ట్రక్చర్ లో ఉన్నాయి. ఇవి ఏంటివి, ఎందుకు అన్న డౌట్ మీకు వస్తుంది. ఇది ఏంటిది అంటే ఇది మాది బయోగ్యాస్ ప్రొడక్షన్ చేసుకునేటువంటిది. ఇది బయోగ్యాస్. ఇంతకు ముందు మీకు తెలిసింది, విన్నది ఏంటి అంటే గోబర్ గ్యాస్. గోబర్ గ్యాస్ అనుకుంటాం కదా, అదే ఆ గోబర్ గ్యాస్. ఇక్కడ మనము ఈ ఫామ్ లో ప్రతి ఒక్కటి వేస్ట్ మేనేజ్మెంట్ చాలా పర్ఫెక్ట్ గా చేసుకుంటాము. ఏంటి అంటే ఇక్కడ sixty to sixty five cattle ఉన్నాయి. ఆ ఈ ఇన్ని ఆ ఇంత పెద్ద ఫామ్ లో ఈ క్యాటిల్ రోజు దాని నుంచి వచ్చేటువంటి వేస్ట్, యూరిన్ కానివ్వండి, దాని గోబర్ కానివ్వండి, ఏదైనా కానీ అలాగే వదిలేయకుండా వేస్ట్గా అలాగే ఫామ్లోకి పంపించకుండా మనం ఏం చేస్తున్నామంటే పర్ఫెక్ట్గా ప్రాపర్గా దాన్ని అంతటిని కూడా మనం ఆ ఇలా దీంట్లో వాడుకొని దీని నుంచి మనకు బయోగ్యాస్, మీథేన్ గ్యాస్ వస్తుంది. దాన్ని వంటకు వాడుకుంటూ ఉన్నాం. ఈ ఫామ్లో వర్కర్స్ పనిచేసే వాళ్ళు అందరికీ కూడా ఆ వంట వండి వండడానికి ఈ గ్యాస్ని యూస్ చేయడం జరుగుతుంది. మళ్ళీ దాని నుంచి వచ్చినటువంటి అవుట్లెట్లో స్లర్రీ వస్తుంది. ఈ స్లర్రీ అంతా కూడా మనము ఈ తోటకి ఆ మొత్తానికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అన్ని మొక్కలకి, అన్ని చెట్లకి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఏమైతుంది అంటే అక్కడ నుంచి ఆ యొక్క డైరీ డైరీ నుంచి వచ్చే వేస్ట్ దానిది ఆ అలాగే వేస్ట్ కానివ్వకుండా ఒక ప్రాపర్ వేలో డీకంపోజ్ చేసి అనరోబిక్ డీకంపోజిషన్ మెథడ్లో అనరోబిక్ డీకంపోజిషన్ చేసినప్పుడు ఏంటి అంటే అనరోబిక్ కండిషన్లో మనం డీకంపోజ్ చేసినప్పుడు మనకు గ్యాసెస్ అన్నది రిలీజ్ అవుతాయి. ఆ గ్యాస్ ఎక్కువ శాతంలో మీథేన్ ఉంటుంది. ఎందుకు అంటే ఈ గోబర్లో ఆ, ఈ పేడలో ఏమైతుంది, మీథోజెనిక్ ఆ బ్యాక్టీరియా అన్నది ఎక్కువ ఉంటది కాబట్టి మీథేన్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ మీథేన్ గ్యాస్ ని మనం వంటకు వాడుకుంటాం. ఆ తర్వాత దాన్ని ఆ ప్రాపర్ గా ఫర్మెంటేషన్ అయిన తర్వాత, గ్యాస్ రిలీజ్ అయిన తర్వాత వచ్చే స్లర్రీ మనకు ఆ మొక్కలకి ఈజీగా అవైలబిలిటీ ఫామ్ లో ఉంటది. అంటే మొక్కలకి ఎన్పికే, మొక్కలు వాడుకునేటువంటి ఎన్పికే అంటే ఆ యొక్క స్లర్రీలో ఏముంటుంది అంటే మనకు అన్ని రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి. మేజర్ గా మేజర్ న్యూట్రియంట్స్ ఎన్పికే ఉంటాయి కదా. ఇవన్నీ ఈ న్యూట్రియంట్స్ ఏంటి అంటే మొక్క తీసుకునేటువంటి అవైలబిలిటీ ఫామ్ లో ఉంటాయి కాబట్టి మొక్క అప్పటికప్పుడే దాన్ని తీసుకోగలదు. ప్లస్ మళ్ళీ స్లోగా రిలీజ్ అవుతా ఉంటుంది దీంట్లో నుంచి. అవి అవైలబిలిటీ ఫామ్ లో ఉన్నటువంటి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అవన్నీ కూడా మొక్క తీసుకొని చాలా పచ్చగా చాలా ఈ తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అదే మనం ఎరువు కానీ అవంతా వేసినప్పుడు మళ్ళీ ఆ మట్టిలో ఆ వేర్ల దగ్గర ఉన్నటువంటి మైక్రోబ్స్ వాటిని ఆక్సిడైజ్ చేసినప్పుడు మాత్రమే మొక్కకు అవైలబిలిటీ ఫామ్ లో వస్తుంది. కానీ ఇక్కడ ఈ ఎరువు వేసినప్పుడు, ఈ స్లర్రీ వేసినప్పుడు అంత టైం పట్టదు, వెంటనే అవైలబిలిటీ ఫామ్ లోకి వస్తుంది. చాలా పవర్ఫుల్ ఆ కంపోస్ట్ ఎరువుగా పనిచేస్తుంది, ఎరువుగా పనిచేస్తుంది. ఇది మనం స్ప్రే కూడా చేసుకోవచ్చు, ఫిల్టర్ చేసి డైల్యూట్ చేసి ఆ మనం స్ప్రే కూడా చేయొచ్చు, చాలా బాగా పనిచేస్తుంది అన్నట్టు. ఆ ఇంకా తర్వాత ఎలా ఏంటి అన్న దాని గురించి మాట్లాడుకుంటే మాకు ఇక్కడ ఒక రోజుకి ఐదు వందల కిలోల పేడ వస్తుందండి. ఇక్కడ రోజుకు ఐదు వందల కిలోల పేడ ఉన్నప్పుడు ఇవి ట్యూబ్ స్ట్రక్చర్ లో ఉన్నాయి. ఇది ఆ జియో మెంబ్రెయిన్, ఈ ట్యూబ్స్ అన్నవి జియో మెంబ్రెయిన్. ఇంతకు ముందు ఏంటిది మనకు ఆ ఆ యొక్క డోమ్ స్ట్రక్చర్ లో కట్టేవాళ్ళు గోబర్ గ్యాస్ కి. ఇంతకుముందు మీరు చిన్నగా ఉన్నప్పుడు గమనించిండొచ్చు, గవర్నమెంట్ అన్ని ఊర్లలో కట్టడం జరిగింది. ఆ అయితే అవేంటి కన్స్ట్రక్షన్ చేసుకున్నా ఆ కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది, టైం మనం ఇన్స్టాల్ చేసుకోవాలంటే టైం ఎక్కువ పడుతుంది, బట్ ఎక్స్పాండ్ చేసుకోవాలంటే కష్టం అది. బట్ ఇవేంటి అంటే just tube like structures, geo membrane structures కాబట్టి మనకి ఇప్పుడు క్యాటిల్ కౌంట్ పెరిగింది, ఇంకా ఇది సరిపోవట్లేదు, ఇంకా పెద్దదిగా అంటే ఇంకో ట్యూబ్ మళ్ళీ పెట్టుకోవచ్చు, ఈజీ టు ఎక్స్పాండ్ అన్నట్టు, ఈజీ టు షిఫ్ట్ కూడా. మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం లీజ్ తీసుకున్నాం ఫామ్, ఒక ఫామ్ లో పెట్టుకున్నది మళ్ళీ వేరే ఫామ్ లో పెట్టుకోవాలనుకో, ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేస్తే అది ఫిజికల్ కన్స్ట్రక్షన్ తీసుకెళ్ళలేము. బట్ ఇదేంటి ఇక్కడ నుంచి ఈ ట్యూబ్స్ తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ పెట్టుకోవచ్చు, ఈజీ టు షిఫ్ట్ కూడా. కాబట్టి మెయింటెనెన్స్ కూడా ఈజీ ఇది. మళ్ళీ ఏంటి దీనికి ఏముంటాయి అంటే త్రీ మెయిన్ భాగాలు ఉంటాయండి. ఒకటి ఇన్లెట్ ఛాంబర్, అంటే మనం అసలు గోబర్ని పేడను నీళ్ళను కలిపి దీనికి ఫీడ్ చేయడానికి సో ఇన్పుట్ ఛాంబర్ అంటారు అది. మళ్ళీ ఇక్కడేమో ట్యూబ్స్, ఇది మెయిన్, ఇందులోనే మనం ఫీడింగ్ దీనికి ఫీడ్ చేస్తాం, దీంట్లో ఫర్మెంటేషన్ జరుగుతుంది. తర్వాత దీంట్లో ఫర్మెంటేషన్ అయిన తర్వాత అవుట్లెట్ స్లర్రీ బయటకు వస్తుంది, అవుట్లెట్ ఛాంబర్. ఈ మూడు భాగాలు ఉంటాయి. మళ్ళీ దీనికి ఏంటి ఫిల్టర్స్ ఉంటాయి, ఆ ఎల్లో కలర్ ఫిల్టర్స్ ఇక్కడ చూడొచ్చు. ఇందులో ఏంటి అంటే మనకి హైడ్రోజన్ సల్ఫైడ్ గ్యాస్ అవన్నీ కూడా అలాంటివి కూడా రిలీజ్ అవుతాయి ఇందులో. తర్వాత మాయిశ్చర్ కంటెంట్ ని, ఆ గ్యాస్ ని వాటిని ఫిల్టర్ చేయడానికి ఫిల్టర్స్ ఉంటాయి ప్రతి ట్యూబ్ కి. ఫిల్టర్ అయ్యి ఓన్లీ మీథేన్ గ్యాస్ మనకి వెళ్తుంది, బట్ అక్కడక్కడ మాయిశ్చర్ ని ట్రాప్ చేయడానికి మాయిశ్చర్ ట్రాప్స్ ఉంటాయి. ఆ తర్వాత స్టవ్, అది అందరికి తెలిసిందే. బట్ దీనికి బర్నర్స్ అన్నది కొంచెం వేరుగా ఉంటాయి, హోల్స్ పెద్దగా ఉంటాయి మీథేన్ గ్యాస్ కాబట్టి. ఆ తర్వాత దీనికి ఎంత పేడకు ఎంత ట్యూబ్స్ వేసుకో, మనం ఎంత సైజు పెట్టుకోవాలి అన్నదానికి వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ మనకి మాకు చూసుకున్నట్లయితే మాకు ఐదు వందల కిలోల పేడ వస్తుంది. ఈ ఐదు వందల కిలోలు డైరెక్ట్ మనం ట్యూబ్లోకి పంపించలేం, గట్టిగా ఉంటది కాబట్టి దాన్ని డైల్యూట్ చేసుకోవాలి. ఏ విధంగా డైల్యూట్ చేసుకుంటాము? ఇంత ముందు ఉన్నటువంటి physical structure dome like structures అయితే మనం వన్ is to one రేషియోలో వాటర్ కలుపుకొని ఇన్లెట్ చేస్తాం, లోపలికి పంపిస్తాం. బట్ ఇక్కడ ఏంటి ట్యూబ్స్ కదా, దాంట్లో ఫ్లోట్ అవ్వాలి అంటే మనం వన్ is to two రేషియోలో, అంటే ఒక కిలో పేడకు రెండు లీటర్ల నీళ్లను యాడ్ చేసుకొని దీనికి ఫీడింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు ఐదు వందల కిలోలకి ఎన్ని లీటర్ల నీళ్ళు యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది? వెయ్యి లీటర్ల నీళ్ళు యాడ్ చేసుకుంటాం. వెయ్యి లీటర్ల నీళ్ళు ప్లస్ ఈ ఐదు వందల కేజీల పేడ ఎంత అవుతుంది? పదిహేను వందల లీటర్లు అవుతుంది. ఈ పదిహేను వందల లీటర్లు మేము దీంట్లో రోజు, దీంట్లో మళ్ళీ మనకు టైం ఉంటుంది, రెస్టింగ్ పీరియడ్ ఏంటి అంటే thirty five to forty days. First మనం ఫస్ట్ వేసుకున్నాక ఈ రోజు ఇచ్చినాం అనుకోండి, స్టార్ట్ చేసాం, ఈ రోజు పేడ ఇన్పుట్ ఫీడ్ చేసాం, దానికి ఈ రోజే గ్యాస్ వచ్చేది మనకు. ఎందుకు అంటే గ్యాస్ ఫార్మేషన్ కావడానికి అది fermentation thirty to forty days ferment అవ్వాలి. అన్ని రోజులు ఫర్మెంట్ అయిన తర్వాత గ్యాస్ రిలీజ్ అవుతుంది. సో మనం ఫస్ట్ థర్టీ డేస్ మనం లోపట లోపటికి ఇస్తానే ఉండాలి ఫీడింగ్. అంటే మనం ఏంటి ఫార్టీ డేస్ పెట్టుకోండి, ఐదు వందల కిలోలు ప్లస్ ఇక్కడ ఏమవుతుంది పదిహేను వందలు పదిహేను వందలు అయింది. పదిహేను వందల లీటర్లు మనం ఫార్టీ డేస్ ఇచ్చామనుకోండి, ఎంత అవుతుంది? ఫిఫ్టీన్ ఫోర్ సిక్స్టీ అంటే six thousand sixty thousand sixty thousand litres మనం ఫీడింగ్ చేస్తున్నాం. ఎన్ని డేస్? ఫార్టీ డేస్ కంటిన్యూగా ఫీడ్ చేస్తాం సిక్స్టీ థౌజండ్. అప్పుడు ఏంటి ఇంకా తర్వాత అప్పుడు సిక్స్టీ థౌజండ్ ఇచ్చిన తర్వాత మాక్సిమం మనకు half half of the tank వరకు ఫిల్ అవుతుంది. మంది ఇదేంటి వన్ ట్వంటీ సిస్టమా, one twenty model. One twenty అంటే వన్ ట్వంటీ క్యూబిక్ మీటర్స్ ఇది మనది. ఒక క్యూబిక్ మీటర్కి ఎన్ని నీళ్లు పడతాయి అంటే థౌజండ్ లీటర్స్ పడతాయి. సో అంటే ఏంటి ఇది one lakh twenty thousand litres capacity ఉన్నది పెట్టుకున్నాం. ఆ దగ్గర దగ్గర మనం డబల్ అంటే మనం ఫార్టీ డేస్కి ఫీడ్ చేస్తే దాంట్లో ఫార్టీ డేస్కి కంటిన్యూగా మన దగ్గర వచ్చేది ఫీడ్ చేస్తే ఎంత అవుతుందో దానికి డబల్ అండి, అంతది పెట్టుకోవాల్సి ఉంటుంది మనకు. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా అంతే పెట్టుకున్నాం. ఇది వన్ ట్వంటీ అంటే వన్ ట్వంటీ క్యూబిక్ యూనిట్స్ అంటే మనకు దగ్గర దగ్గర one twenty into thousand one lakh twenty thousand litres capacity గలది మనం ఇక్కడ ఇన్స్టాల్ చేసుకోవడం జరిగింది. ఓకేనా అండి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు వంద లీటర్లు అంటే ఆ ముప్పై కేజీలు పేడ వస్తుంది అనుకోండి, ముప్పై ఇంటూ మళ్ళీ మనం ఏంటి అరవై లీటర్లు నీళ్లు, ముప్పై ప్లస్ అరవై ఎంత తొంభై, అంటే రఫ్గా ఒక వంద లీటర్లు వేసుకున్నా కానీ ఆ రోజుకు వంద లీటర్లు దాంట్లో ఫీడ్ చేస్తే నలభై రోజులకి ఎంత అవుతుంది? నలభై రోజుల కంటే వంద వంద నాలుగు వేలు అవుతుంది. అప్పుడు నాలుగు వేల లీటర్లు దీనికి ఏంటి మళ్ళీ దానికి డబల్ నాలుగు వేలకి ఇంకో నాలుగు వేలు కలిపితే ఎనిమిది వేలు, ఎనిమిది వేల లీటర్ల కెపాసిటీ ఉన్నటువంటిది మీరు ఇన్స్టాల్ చేసుకోవాలి. అంటే ఎయిట్ ఎయిట్ క్యూబిక్ యూనిట్స్ ఉన్నటువంటి దాన్ని మీరు ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు దాని గ్యాస్ ఎంత వస్తుంది ఏంటి అని లెక్కలు మనం మాట్లాడుకుందాం. మనము రఫ్గా పేడ ఉందనుకోండి, గోబర్ మనం దీనికి ఫీడ్ చేస్తాను. గోబర్తో గోబర్ అది అనరోబిక్ కండిషన్స్లో డికంపోజ్ అయినప్పుడు రఫ్గా twenty to twenty five kgs, ఒక twenty to twenty five kgs అది పేడ ఫర్మెంట్ అయినప్పుడు మనకు one cubic metre gas release అవుతుంది. ట్వంటీ నుంచి ఇరవై నుండి ఇరవై ఐదు అంటే అది D based on different different factors. కొన్ని మనం ఈ ఫామ్ లోనే పెట్టి ఆ స్టాల్ ఫీడింగ్ ఇచ్చేటువంటి ఆ క్యాటిల్కి ఏమో ఒక పేడ స్ట్రక్చర్ ఒకలాగా ఉంటది, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటది. అదే ఫ్రీ రేంజ్ లో మేపేటువంటి వాటికి ఒక రేంజ్ లో ఉంటది ఆ వాటి మాయిశ్చర్ అది. సో అప్పుడు అవి మాయిశ్చర్ లెవెల్ ఎక్కువ ఉన్నవి కొంచెం ఎక్కువ గ్యాస్ ని ఇస్తుంది, మాయిశ్చర్ లెవెల్ తక్కువ ఉన్న పేడ కొంచెం తక్కువ ఇస్తుంది అన్నట్టు. అదే విధంగా మనం ఫుడ్ వేస్ట్ ఫుడ్ వేస్ట్ వేసుకున్నాం అనుకోండి, ఐదు నుంచి పది కేజీలు పది కేజీలు ఫుడ్ వేస్ట్ మనకు వన్ క్యూబిక్ యూనిట్ గ్యాస్ ని రిలీజ్ చేస్తుంది, వన్ క్యూబిక్ మీటర్ గ్యాస్ ని రిలీజ్ చేస్తుంది. దీన్ని బట్టి ఏంటిది అంటే అన్ని కేజీలు మనం ఇప్పుడు ఐదు వందల కేజీలు వేస్తాం అనుకోండి పేడ దీంట్లో, అప్పుడు మనకి ఎంత వస్తుంది, ఐదు వందలు బై ఇరవై, ఇరవై ఐదు వేసుకోండి, ఇరవై ఐదు వేసుకుంటే ఆ దాంట్లో ఎంత గ్యాస్ వస్తుంది అంత. ట్వంటీ ఫైవ్ వేసుకుంటే ఆ మనకి ఎంత వస్తుంది, ఎన్ని యూనిట్స్ వస్తుంది అన్నట్టు దాన్ని బట్టి మనం క్యాలిక్యులేట్ చేసుకో అంత యూనిట్ గ్యాస్ రిలీజ్ అవుతుంది. మళ్ళీ మనం ఏంటి, మనం ఎక్కువ మందికి కాబట్టి ఫుడ్ చేయడం బర్నర్స్ పెద్దవి, కొంచెం పెద్ద units me cubic meters burners, two cubic meters, three cubic meters burners కాబట్టి మాకు కొంచెం ఎక్కువ యూజ్ అవుతుంది. ఇది అండి మనకు గ్యాస్. ఇది అంటే వేస్ట్ మేనేజ్మెంట్, మనకు క్యాటిల్ వేస్ట్ ఈ ఫామ్ లో వచ్చేది. మనం ఇది మెయిన్ గా పెట్టుకున్నది ఈ ఫామ్ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ కాబట్టి ఆ అంత రొటే రొటేట్ అవుతూ ఉంటది. అక్కడ ఆ ఇక్కడ పెంచి ఆ ఇచ్చేటువంటి గడ్డి దానికి వేస్తాం, అది తిని డైజెస్ట్ చేసుకొని మళ్ళా అది అనిమల్ నుంచి వచ్చిన వేస్ట్ ని మళ్ళా మనం ఇక్కడ వాడి తర్వాత గ్యాస్ గా మార్చుకుంటున్నాం, ఎరువుగా మార్చుకుంటున్నాం. ఈ ఎరువుతోటి మళ్ళీ మనం ఏం చేస్తున్నాం, పంటలు పండించుకుంటున్నాం. దీన్నే ఎరువుగా మార్చుకొని భూమికి ఆ బలాన్ని ఇచ్చి. సో కాబట్టి బయట నుంచి ఏమి కొనుక్కొచ్చుకోవట్లేదు, మొత్తం ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ లోనే ఆ సమీకృత వ్యవసాయం అని మాట్లాడుకున్నాం కదా, ఆ వ్యవసాయం ఇది. కిచెన్ లో వచ్చేటువంటి వేస్ట్ ని వేస్తాము, చెట్ల కింద రాలిపోయి మగ్గిపోయి బాగా రైపిన అయిపోయిన పండ్లను కూడా ఇందులో స్మాష్ చేసి పేస్ట్ చేసి వేయడం జరుగుతుంది. ఆ చిన్న సన్నకారు రైతులు ఒక మూడు నాలుగు ఆ ఐదు ఆరు ఏడు ఎనిమిది కొన్ని తక్కువ ఉన్నా కానీ ఈ విధంగా చేసుకోవడం వల్ల ఏంటిది అంటే మీకు కావాల్సినటువంటి గ్యాస్ వస్తుంది. దీని నుంచి ప్రాపర్ గా ప్రాపర్ గా డీకంపోజ్ అయ్యి మీకు ఆ యొక్క స్లర్రీ కూడా వస్తుంది. దాన్ని మీరు తిరిగి మళ్ళీ పొలానికి యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటి, డైరెక్ట్ గా మనం ఆ కొన్ని కొన్ని డైరెక్ట్ పేడను దిబ్బగా వేసి దాన్ని ఎంత డీకంపోజ్ చేసినా మళ్ళీ అది ఏమైతుంది, మనం మొక్కల దగ్గరికి వేసినప్పుడు దాంట్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ అవైలబిలిటీలో ఫామ్ లోకి రావు, కొంచెం టైం పడుతుంది. మెల్లగా మెల్లగా చీకి చీకి అవి ఎరువుగా మారుతుంది. ఇదైతే రెడీ టు టేక్, అంటే అవైలబుల్ ఫామ్ లో నైట్రోజన్, ఫాస్ఫరస్ ఇవన్నీ న్యూట్రియంట్స్ దాంట్లో ఉన్నవి మొక్క అవైలబుల్ ఫామ్ లోకి వెంటనే తీసేసుకుంటది, అబ్జర్వ్ చేసుకుంటది. కాబట్టి మొక్కకు కూడా పచ్చదనము, గ్రోత్ అన్ని ఎక్కువ ఉంటాయి. మళ్ళీ ఆర్గానిక్ మ్యాటర్ ని మనకు ఇది బాగా పెంచుతుందండి. ఎందుకంటే మొత్తం కూడా మనకు బయోమాసే కదా ఇదంతా కూడా డిగ్రేడబుల్ మెటీరియల్ కాబట్టి మనకు మన దాంట్లో ఉన్నటువంటి ఆర్గానిక్ మ్యాటర్ని పెంచుతుంది, ఆర్గానిక్ కార్బన్ ని పెంచుతుంది, ఆ కార్బన్ పర్సెంటేజ్ ని మన సాయిల్లో పెంచుతుంది. దానివల్ల మనకేంటిది, ఒకవేళ ఆల్కలైన్ భూములు, సౌడు భూములు అలాంటివన్నీ ఉన్నట్లయితే అవి న్యూట్రల్ పిహెచ్ అంటే సెవెన్, సెవెన్ పాయింట్ త్రీ ఆ పిహెచ్ రేంజ్ లో కూడా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలకి మారిపోవడం జరుగుతుంది. అది కేవలం మన సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో మాత్రమే సాధ్యం. కెమికల్ ఫార్మింగ్లో అయితే అలా జరగడం సాధ్యం కాదు. ఇదే అండి మా ఈ యొక్క గోబర్ గ్యాస్ గురించి. మీకు ఏమైనా డౌట్లు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.